ఘోడు ఘోడు నా దుఃఖించనమ్మా. రామ శ్రీరామ రామ. పాహి రామ పట్టాభిరామ రామ శ్రీరామ రామ. కన్నీరు మున్నీరు కాచి ఏడ్చి ఏడ్చి ఆ రంగమ్మ పాన్పు ఎప్పుడు పడుకున్నదో చూసావా?
ఆహా. ఆ.
ఓ 47 నిమిషాలు.
ఆహా, ఏడు కొండల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి చూశాడు.
ఆ. అమ్మో, మనవాళ్ళు పంపిస్తుంది అనుకుంటా.
చూసావా?
ఆ.
ఆ కొల్లా రంగమ్మ కన్నీరు కార్చి ఎప్పుడైతే పడుకున్నదో శ్రీనివాసుడు చూశాడు.
అవును. ఆ. ఆ.
పాపం
పాపం, ఇవన్నీ పాల డబ్బులు కాబోలు.
మా అమ్మాయి రా, మా చెల్లెలు
అవును.
మా సరళ మా చెల్లెలు కుమారుడైన చుక్కా రమేష్ పేరు చెప్పి 216 రూపాయలు సమర్పించింది మా చెల్లెలు సరళ.
నీ పేరు? నీ పేరు?
సరళ కుటుంబాన్ని వారి బిడ్డలు సర్వదా సర్వవేళ ఆ తిరుపతి తల్లి.
అల్లుడి పేరు జితేంద్ర.
అల్లుడు జితేంద్ర గారు కూడా గోవింద్ బాబు గారికి 100 రూపాయలు సమర్పించారు.
సోమి గారు కూడా.
సోమి గారు కూడా 100 రూపాయలు సమర్పించారు.
సోమి అంటే నువ్వు సోమి కాదేమో.
స్వామి అది కాక మరి మా చెల్లెలు చెల్లి ఒక్కసారి అంటే అమ్మవారి కథ ఉంది.
అవును.
కుమార్తెకి మంచి మనవడికి ఉద్యోగం వచ్చినట్లయితే ఇట్లా ఉద్యోగం వచ్చినట్టు చాలా మంది చెప్పించి ఉన్నారు.
ఆ. అవును. మహానుభావులు.
అందుచేతనే సరళమ్మ కూడా ఒక కథ కరెక్ట్గా చెప్పిస్తానని చెప్పు ఒప్పుకున్నది.
అంటే ఇప్పుడు ఏం బాధలే, ఆ పాల డబ్బులు చాలా ఉన్నాయి, రాసి పెట్టుకున్నాయి.
పాపం కష్టజీవి అమ్మాయి. ఇది బిందు
మరి
గంగా భవాని, గంగా భవాని.
గంగా భవాని అమ్మాయి.
సరళ గారి కుమార్తె గంగా భవాని.
ఆహా!
నేను ఫస్ట్ సారి కథ చెప్పినప్పుడు చిన్న 1 సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటుంది.
బిందు మాధవి.
బిందు మాధవి.
అవును.
మరి 500 రూపాయలు 16 రూపాయలు
ఆగండి, సత్సం అయ్యేసయ్యే.
సమర్పించారు.
ఆగండి, ఏమని అనుకుంటారు?
వారి నెలవేళ కూడా ఆ తల్లి కలుగు చేసి ఉద్యోగరీత్యలో వారి కుటుంబాన్ని ధనగనికి వస్తువులను సమర్థించి ఎల్లవేళ కూడా ఆ తల్లి చల్లగా కాపాడొచ్చిన ప్రార్థన.
అవును. ఏం చేస్తావు, ఇప్పుడే మక్క ఇప్పుడు తెచ్చి ఇచ్చింది పాప.
చెల్లెలు మరి నీ పెళ్లికి వచ్చింది మా అమ్మాయి మాల్యాద్రి పెద్ద కుమారుడు,
ఆ. అవును. మాల్యాద్రి. ఆహా!
మా సరళ గారి పెద్ద కుమారుడు మాల్యాద్రి ధర్మపత్ని
ఆ. కాదు, అల్లుడు.
అల్లుడు గారు ఎవరికి అల్లుడు?
మరి
మర్రి మాలాద్రి గారు,
రామయ్య రామయ్య రామయ్య.
మర్రి
గంగా భవాని.
మర్రి గంగా భవాని గారు 500 రూపాయలు వారు సమర్పించినారు.
గంగా భవాని. అవును.
వారి ఎల్లవేళ కూడా వారి బిడ్డల్ని కుటుంబాన్ని తిరుపతి కాపాడి రక్షించ మన సమాజ ప్రార్థన.
ఏంది సరళ మరొకటి ఎంత భయం పడుతుంది.
అయ్యా ఇంకా కొంతమంది చేయి దగ్గర రాగానే అసలు మాటలు రావు. మంచిది బాబు.
ఏనన్నా వెనక వెనక ఆడి మాట్లాడుతున్నాడు.
జితేంద్ర నాని వినయ్ గారు వారి కుటుంబీకులు మరి డబ్బులను కూడా బహుకరించినారు. కాన ఎల్లవేళ కూడా మరి దాదాపుగా 1000 రూపాయలు సమర్పించారు.
అవును.
ఆ తల్లి ఎల్లవేళ వారి కాపాడి రక్షించిన మన సమాజ ప్రార్థన.
ఈ డబ్బులన్నీ సరళ దాచిపెట్టుకున్నాయి.
అయ్యా గొలపలోలు వస్తున్నారయ్యా, గొలపలోలయ్యా.
గొలపులో
అయ్యా అయ్యా
తెగ్గేదిలే
అల్లుళ్ళు.
అప్డేట్ అయ్యాడుగా.
చెక్కేదేనా?
ఇక నీతికి నిలబడు వారికి నాటికి ఓటమి లేదని నీతి కోసం టీ తాగట్లా.
హలో.
అలాగా?
విజయవాడలో దేవత కలదని అనుకుంటిమా మేము ఏనాడు, అనుకుంటిమి కనుగుంటిమి నాడు. విజయవాడలో దేవత కలదని అనుకుంటిమా మేము ఏనాడు, అనుకుంటిమి కనుగుంటిమి నాడు. విజయవాడలో దేవత కలదని. ఎన్నాళ్ళుగా ఎన్నేళ్ళుగా నీకోసమే వేచి ఉన్నాను. ఎన్నాళ్ళుగా ఎన్నేళ్ళుగా నీకోసమే వేచి ఉన్నాను. నీ నామము నే పాడుతూ, నీ నామము నే పాడుతూ నిలువెల్ల పులకించినాము, నిలువెల్ల పులకించినాము.
విజయవాడలో దేవత కలదని, విజయవాడలో దేవత కలదని అనుకుంటి మా మేము ఏనాడు, అనుకుంటి కనుగొంటి నాడు విజయవాడలో దేవత కలదని. మా వేదన తొలగాలని నీ పాద సేవ చేసినాము. నీ పాద సేవ చేసినాము. ఈ బంధము విడిపోదులే, ఈ బంధము విడిపోదులే. ఎన్నెన్ని జన్మలకైనా, ఎన్నెన్ని జన్మలకైనా విజయవాడలో దేవత కలదని అనుకుంటున్నామేము ఏనాడు, అనుకుంటిమి కనుగొంటిమి నాడు విజయవాడలో దేవత కలదని. కరుణామయ శ్రీ కనకదుర్గా కరుణించి కాపాడరావా. కరుణామయి శ్రీ కనకదుర్గా కరుణించి కాపాడరావా. ఉన్నామని నీ సన్నిధి, ఉన్నామని నీ సన్నిధి నిన్ను కోరి పూజింతుమమ్మా, మేము నిన్ను కోరి పూజింతుమమ్మా. విజయవాడలో దేవత కలదని అనుకుంటున్నామేము ఏనాడు, అనుకుంటిమి కనుగొంటిమి నాడు విజయవాడలో.
హలో, తలప్రోలు నాగరాజు గారు, తలప్రోలు నాగరాజు గారు 100 రూపాయలు సమర్పించారు అమ్మవారి పసుపు కుంకుమలకు.
వడ్లమూడి అజయ్.
వారి ఎల్లవేళ కూడా తిరుపతి తల్లి చల్లగా కాపాడే ప్రార్థన.
చూడండి, మా అమ్మ మంగమ్మమ్మ నా కుమారుడు గోవింద బాబు పెళ్లికి వచ్చింది.
అవును
మరి మా మంగమ్మమ్మ చెల్లెలు వచ్చింది.
అవును.
అలాగే ఇక్కడ చాలా మంది ఆ రోజున మా బాబు పెళ్లి చేస్తుంటే వచ్చారు గోవింద బాబు మేరాజీ. అదే విధముగా అతి ప్రేమ డబ్బుకి వెలబెట్టి కొనలేము ప్రేమని మంగమ్మమ్మ గారు 116 రూపాయలు సమర్పించారు.
అవును.
వాళ్ళ నెలవేళ కూడా తిరుపతి తల్లి చల్లగా కాసి కాపాడి రక్షించగల మనసావాచ ప్రార్థన. తలపుల గోపి గారు, తలపుల వెంకటేశ్వరరావు గారు,
గొల్లప్రోలు.
గొల్లపురం వారు ఎల్లవేళ కూడా వారి నూరేళ్ళ ఆయుష్తో తిరుపతి తల్లి చల్లగా కాసి కాపాడి రక్షించగాకని మనసావాచ ప్రార్థన. గుమ్మడి నాగరాజు గారు 116 రూపాయలు సమర్పించారు అమ్మవారి పేరు చెప్పి. వారిని, వారి బిడ్డల్ని, వారి కుటుంబాన్ని ఎల్లవేళ తిరుపతి తల్లి చల్లగా కాసి కాపాడి రక్షించగాకని మనసావాచ ప్రార్థన.
నాకు చెరువు 50 కూడా
జంగిల్ నిఖిల్ నారాయణ గారు కూడా, నిఖిల్ నారాయణ గారు కూడా 116 రూపాయలు సమర్పించారు.
ఆహా.
వారిని ఎల్లవేళ కూడా తిరుపతి తల్లి చల్లగా కాచి కాపాడి రక్షించే కానీ మనసులో వాంఛ ప్రార్థన. ఓయ్, ఇప్పుడు ఆంచకూడదు చదివి. అదే విధముగా ఆ బంగారు తల్లి ఎల్లవేళ కూడా అదే విధముగా అమ్మవారు ధ్యానం ఎప్పుడు పడుకున్నదో వెంకటేశ్వర స్వామి కలలో ఎప్పుడు చెప్పాడు, ఉల్లిపడేసింది రంగమ్మ.
ఆహా. ఏందబ్బా?
భయం లేదు రంగమ్మాన్ని భక్తికి మెచ్చి భక్తికి మెచ్చా భక్తులు మునుపులు తుళ్ళి పడేసింది రంగమ్మ.
ఆహా.
వెంకటేశ్వర స్వామి నా కలలో కనిపించింది.
ఏందబ్బా?
ఆ రాత్రి వేళ భర్త దగ్గర పరుగులుతుంది.
నాథా వెంకటేశ్వర,
దేవి, దేవి ప్రాణేశ్వర, ఏదో
అదేనండి, ఎన్నో పుణ్యక్షేత్రాలు సేవించాం, ఎన్నో దేవాలయాలు సందర్శించాం.
అవును అవును దేవి,
ఒక భగవంతుడు మనకు సంతానం కలగలేదు స్వామి.
అవును.
రాత్రి నా స్వప్నంలో ఆ తిరుపతి ఏడుకొండల స్వామి కనిపించి, రంగమ్మ, మీ భార్య భర్తలు ఇరువురు కూడా ముడుపులు కట్టుకున్నారు కొండవద్ద మీకు తప్పకుండా సంతానం ఇస్తాడు చెప్పాడు స్వామి.
కనిపించి అయితే అలాగే దేవి, అలాగైతే రేపు సుధర్మం శుక్రవారం శ్రీ వెంకటేశ్వర సన్నిధికి తప్పకుండా వెళదాం దేవి.
అలాగైతే కొందరు పేరెంట్ వాళ్ళు తీసుకొని వస్తాను.
వెళ్ళిరా.
అమ్మాయి కృష్ణవేణి, అమ్మో మేము తిరుపతి పోతున్నాం, మీరు కూడా రండి. ఏటా మీ ఛార్జీలు మీయే.
ఎందుకు రిజర్వేషన్ చెప్తే వస్తారు కదా.
వచ్చేటప్పుడు తలా మాట మీద పొంగలు చేసుకుందాం మాట.
మాట.
లేకపోతే మాకు ఇష్టం బాబు కాడిపో ఊరికనే ఇస్తాడు ఆయన అయితే పంతులు గారు.
కొల్లారంగమ్మ భర్త మాట మీరు, భార్య మాట మీరు శివరామయ్య గారు అన్యోన్యం కలిగి.
ఏది మాకు ఇష్టమా కుమారక్క?
అవును, ఒకరి మాట ఒకరు మీరు కాబట్టి ఇంత పుణ్యమైన చరిత్ర చెప్పిస్తున్నారు.
అవునులే, అందుకనే వాళ్ళు డాబా కట్టుకుంది, మా నాయన కట్టుకోలేకపోయి.
చూడు తమ్ముడు, ఆయనకి ఉద్యోగం ఇచ్చాడు భగవంత్ స్వరూపుడు. అందుచేతనే చూసావా చుక్కా వారు ఎక్కడున్నా అలాగే ఉంటారు.
ఏం చేస్తారు పొంతుడు కోరకనే వస్తున్నాయి డబ్బులు.
కాదు నాయన, ఎవరి జాతకాన్ని ఎవరు తీసేయలేరు కదా.
అవును కదా మరి.
ఆ కొల్లా రంగమ్మ బహుమార్గం వెళ్ళి కాదు, కాలినడక నడిచి వెళ్ళాలి.
ఆహా, లేవు అన్ని అవమానాలే. ఓహో,
శివరామయ్య బయలుదేరాడు తిరుపతి యాత్రకు. జోడు కోడలా బండి కట్టాడు.
దేవి,
ఆ బండిని వేగంగా బండిపోతున్నాడు. నాథ దాహం స్వామి,
దేవి,
అప్పుడే
దాహం.
దాహమా?
ఆహా,
రామయ్య రామయ్య
దాహం వేస్తుంది స్వామి.
దేవి,
అలాగైతే
రామయ్య మనపడదు, మనపడదు తప్ప.
చూసావా, భార్య కొరకు నెరవేర్చిన వాడు శివరామయ్య కాదు.
అవును,
అడవిలో దాహం తిరిగి
రాత్రి రామయ్య సంస్కృతి కుదరకపోతే
రంగమ్మ అతని ప్రేమటువంటి నేను చూసావా, ఆ రంగమ్మ వృక్షం కిందే కూర్చుంది.
రోడ్లు ఎమ్మడి పడి తిరుగుతున్నాడు.
శివరామ దాహానికి వెళ్ళాడు. ఆ వృక్షంపై చూడగా ఆ మర్రి వృక్షం పైన ఎవరున్నారు తమ్ముడు?
ఎవరన్నా
జోడు పక్షులు ధళా ధళామని మెరిసిపోతున్నాయి.
అబ్బో, అవును, కూర్చోవాలి కూర్చోవాలి.
అబ్బో, ఇంత అందమైన పక్షులు ఈ అడవిలో ఎలా ఉంది ఆలోచిస్తున్నా దేవుడు.
ఓ ఏం చేస్తావు? ఏమో ఏమో మరి.
అందమైన పక్షులను ఒక్కసారి
ఒక్కసారి
ఏకలవ్యుడు.
ఏకలవ్యుడు అన్నారు
ఆహా, శివరామరంగమ్మ ఆయన దాహం తీసుకొచ్చాడు.
ఆయన కోరుకుంటాడు. ఆహా,
నాదా, ఆ గూటిలో పక్షులు చూడండి ఎంత అందంగా మెరిసిపోతున్నాయో.
దేవి, అవునవును.
అలాగే అలాగనే సంతానం లేనటువంటి వారికి కుక్క పిల్లల యందు, పిల్లి పిల్లల యందు, బరిగొడ్డ దూడల యందు ప్రేమగా ఉంటుంది కదా అని బర్బరా వక్షి పక్షి తీసుకొచ్చి దేవి చూడు.
ఒకసారి బిడ్డలేనటువంటి ఆరంగమ్మ ఆ అడవిలో పక్షులను చూసి అత్తముద్దలు ఆడుతున్నాడు.
ఆహా,
ఎందువలన?
పసిపిల్లలు బంగారం కంటే ఎక్కువ మిడిసిపోతున్నాయి. ఆ గుట్లోనే వదలలేండి.
అలాగే దేవి.
అనగానే శివరామయ్య కాపు ఆ పక్షులను గూటిలో వదులుతుందా? అవి మనలాంటి మానవులు తాకూడదు తమ్ముడు. తాకిన మాత్రమునా అయ్యయ్యో మాయ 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 పిల్ల తన్ను కల్లాడి బిడ్డలు గోటి వరగిపోయే. ఆ పక్షులు విలవిల తన్నుకున్నాయి, ప్రాణాలు కోల్పోయాం. ఎప్పటికెళ్ళినాయి దేవతా పక్షులు గూటికి చేరే. నాదా ఏమిటి మన బిడ్డలు పడుకుంటున్నాయి?
దేవి, ఆలస్యంగా వచ్చావని అలిగి పడుకున్నట్లున్నవి. లేవు దేవి.
మీరేమనుకున్న వడ్డీ గాని గట్టి గాని లెక్క కోసం వచ్చాడు. లెక్క లెక్కగా ఉంటుంది. చూసావా నాథ, ఎవరు లేరు కదా.
దేవి, అవును.
ఏమిటి మన బిడ్డలు పడుకున్నాయి? స్వామి, అయ్యో అయ్యయ్యో, మన పక్షులు మరణించాయి నాదా. అమ్మా అమ్మా, అడవిలో ఎవరు లేరే, ఎలా మరణించారమ్మా? అమ్మా మమ్ముల విడిచి వెళ్ళిపోతున్నా అమ్మ బిడ్డలారా. అయ్యో సంభవించే మేమేమి చేయవారా?
అయ్యయ్యో అయ్యో తందానా దేవనందనానా.
ఏమి చేతుము దైవమా అని నేను సాగనయ్యో.
అయ్యో తందానా దేవనందనానా.